హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బ్రేక్ఫాస్ట్ కోసం నిన్న మిగిలిన రాగి సంగటితో సద్ది అంబలి తయారు చేయబోతున్నాను. ఇది మా చిన్నాడు పడుచు వాళ్ళు ఎప్పుడు చేసుకుంటుంటారనమాట, బాగుంటుందని చెప్తారు. నేను కూడా యూట్యూబ్ ఛానల్లో చూశానండి, ఎప్పటి నుంచో తాగాలి అనుకున్నా, వాళ్ళకి ఆ ఛాన్స్ దొరికింది. రాత్రి వేడి నీళ్ళు పోసి పెట్టుకున్నానండి మిగిలిపోయిన రాగి సంగటిలో. ఆ వేడి నీళ్ళు ఇప్పుడు వంచేసుకుని ఇలా మెత్తగా పిసుక్కుని పక్కకు పెట్టుకోవాలి.
ఇది హెల్త్కి చాలా మంచిదండి. నైట్ అంతా ఊరు ఉంటుంది కదా, ఇది నిన్న మధ్యాహ్నం చేసుకున్న రాగి సంగటి అనమాట. మెత్తగా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి.
కొద్దిగా మజ్జిగ పోయమ్మా.
మజ్జిగ ఉందిలేండి, నేను ఇంకా పోయలేదు అత్తమ్మ. బాగా చిలుక్కున్న మజ్జిగ. సాల్ట్ సరిపోలేదు. ఎప్పుడు సంగటి మిగిలిపోయినా అత్తమ్మ వాళ్ళు బర్రెలకి వేసేస్తారండి కుటుంబంలో. ఈసారి నేను బర్రెలకి బదులు నేను తాగుతానని చెప్పాను. టేస్టీగా ఉంటుంది, ఎలా ఉంటుందో చూద్దాం, హెల్త్కి మంచిది అంటున్నారు కదా అనేసి. ఫర్మెంట్ అయి ఉంటుంది కదా నైట్, బాగుంటుంది. ఇంకా సరిపోలేదు. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుని తాగితే ఉంటుందంట.
నార్మల్గా అప్పటికప్పుడు కాసుకునే రాగి జావలో కూడా ఇలా ఉల్లిపాయలు వేసుకుని మజ్జిగ కలుపుకుని తాగితే టేస్ట్ చాలా బాగుంటుందండి.
రెడీ. ఇప్పుడు టేస్టింగ్ టైం. మీకు కూడా.
ఇదే వేసుకుంది. ఎట్లా ఇంట్లోనే ఉండబట్టి లాగ తీసుకుంది.
చాలా టేస్టీగా ఉంది. రాగి జావ కన్నా ఎక్కువ బాగుంది ఇలా.
నాకైతే చిన్నప్పుడు జ్వరాలు వచ్చినప్పుడు బియ్యం రవ్వతో చేసిన వేపుడు జావని ఇచ్చేవారండి. ఆ టేస్ట్ అయితే గుర్తొచ్చింది. చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
ఇంత పెద్ద సొరకాయలు ఎప్పుడన్నా చూసారా అసలు? ఎంత ఉన్నాయో చూడండి.
ఇప్పుడే తోటలో నుంచి తెస్తా ఉంది.
నేనే పండించా అని అంటాను అనుకుంటున్నారా? అసలు కాదు, మా చుట్టాలు ఇక్కడ తోటలో వేశారంట. ఇంత పెద్దవి కాసాయని చెప్పి తీసుకొచ్చారు. ఎంత బాగున్నాయో, బరువుగా ఉన్నాయి. ఇదైతే మరీ పొడుగు, నాలో సగం ఉంది, నాలో సగానికి పైగానే ఉంది ఇదైతే. ఇలాంటి వెజిటేబుల్స్ ఇంత పొడుగ్గా పెద్దగా ఉన్నాయి చూసినప్పుడు భలే ఆనందం వేస్తుంది కదా.
శివగారు రవ్వ లడ్డు అడిగారండి, అందుకే rava laddu చేస్తున్నారు పిన్ని. ప్లాస్టిక్ కరిగిపోదా పిన్ని అలా వేడి చేస్తే?
ఎందుకు మనం ఏం కిందకు పెట్టలేదు.
నెయ్యిని ఇలా ప్లాస్టిక్ కంటైనర్స్‌లో స్టోర్ చేయొద్దని ఎన్నిసార్లు చెప్పినా మా వోళ్ళు వినరండి. ఈ మధ్య ఇలాగా కూల్ డ్రింక్ బాటిల్స్‌లో ఒకటి వేసేస్తున్నారు. చూడండి, అలా స్టవ్ దగ్గర పెడితే ఎంత డేంజరు. చెప్పినా కానీ వినరు. వెళ్ళినప్పుడల్లా చెప్తుంటాను ఇంతే ఇంకా. ఇంతకీ ఆ సొరకాయలు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, అంత పెద్దగా ఉన్నాయి ముదిరిపోయినాయేమో అనుకున్నానండి. కానీ ఎంత లేతగా ఉన్నాయో, ఇంకా గింజలు కూడా కట్టలేదు లోపల. అంత ఫ్రెష్‌గా లేతగా ఉన్నాయన్నమాట. మెత్తగా ఉడికిపోయాయి. రవ్వ లడ్డు కోసం ముందు జీడిపప్పు, కిస్మిస్ ఉంటాయి కదా! అవి 2 నెయ్యిలో వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. కేజీ ఉప్మా రవ్వ వేయిస్తున్నామండి. ముందు అర కేజీ వేసి వేయిస్తున్నారు. దోరగా వేయించుకోవాలి, మాడిపోనివ్వకూడదు.
మా వింజమూరులో సాధారణంగా వర్షాలు అయితే పడవండి. ఇదిగో ఎప్పుడన్నా ఇలా పడితే కనుక ఇలా సన్న చినుకులే వస్తుంటాయి అనమాట. పెద్ద వర్షం రావాలంటే గగనం అనమాట. ఇక్కడ చాలా కష్టం చేస్తారు అందరూ. కాకపోతే వర్షాలు సహకరించక పంటలు కూడా సరిగ్గా వేయట్లేదు.
ఒకసారి మా మామయ్య గారు చెప్పారండి, వింజమూరుకి ఒక షాప్ మీద ఉందట, రాక్షస గడ్డ అని కూడా అంటారట. అందుకే వర్షాలు పెద్దగా పడవని చెప్పారు.
ఒక పక్క రవ్వ వేగుతుంది, ఇంకొక పక్క పాలు కూడా కాయించడానికి రెడీ చేస్తున్నారు.
మేకింగ్ ప్రాసెస్‌కి అయితే రెడీ చేసామండి అన్నీని. రవ్వ, ఈ డ్రై ఫ్రూట్స్, అందులోను నెయ్యి అంతా కలిపేస్తున్నారనమాట పిన్ని. ఈ మొత్తం కలిపేసాక ఎండు కొబ్బరి కూడా మేము ముందుగానే మిక్సీ పట్టుకున్నామండి. ఒక పావు కిలో ఉంటదిది. అది మొత్తం ఇలా మిక్సీ పట్టుకుని ఇందులో కలిపేశారనమాట. ముందు రోజు ఒక చిప్ప తురిమానండి వేలుతో, వేలు కూడా తురిమేసుకున్నానమాట. అందుకే ఇంకొద్దులే అని మిక్సీలో ఏసేసారు. మొత్తం నా వేలు కూడా తురిమి అందులో ఏసేస్తానేమో అని భయపడ్డారనమాట. ఇంకా ఎండు కొబ్బరి కూడా వేసేసుకున్నాక మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నారు.
పోతే బాగుండేది. కూడా వచ్చే పది చిన్న పట్టకుండా
పడతా అన్నారు పిన్ని, అది కూడా అయింది.
పట్టద్ది.
వాళ్ళ కాడికి ఎక్కువైంది మీ కాడికి.
అయితే పట్టు పని చెయ్యి రా, అయితే గమ్ముడు.
చేతులు చేతులు.
నేను గట్టిగా చెప్పాను పిన్ని, కనీసం 10 రోజులన్నా మెదలకుండా ఉండండి, కొంచెం అన్నా తగ్గితే మేము ప్రశాంతంగా వెళ్తాం.
మేమెట్ట చేసి పెట్టను కుదరదు, అవన్నీ చేసి పెడుతున్నారు, తిని కూర్చోవచ్చు కదా, తర్వాత ఎట్టా చేసుకుంది.
చూసారండి, మా అత్తమ్మ అంత నొప్పిలో ఉండి కూడా సీత వాళ్ళకి అవి చేసి ఇవ్వలేకపోతున్నానే, ఇవి చేసి ఇవ్వలేకపోతున్నానే అని బాధ. అస్సలు ఊరుకోరండి. కొంచెం ఓపికున్నా ఇంకేదో ఒకటి చేసి ఇక్కడ పంపించాలనే చూస్తారన్నమాట. మమ్మీ కోసం అలా మేము తింటామని చెప్పేసి. పుట్టిల్లులాగేనండి ఇంక నాకు, అత్తారిల్లు కాదది. అంత ప్రేమగా చూసుకుంటారు. అత్తమ్మ అలా కంట్రోల్ చేసి ఉంచాం కాబట్టి అలా లెక్కకుండా ఉన్నారు మంచి మనుషులు. లేకపోతే అసలు అలా ఉండరండి, లెగిసి తిరిగేస్తుంటారు అటు ఇటు.
బర్రెల పని లేకపోతే ఏడ ఉంటే సరిపోవు.
అదే పిన్ని, నీకు కుదరదనే కదా పిన్ని.
అదే కదా చేతాను
సర్లే ఇంక పిన్ని బాబాయ్ గారిని అత్తమ్మని ఇద్దరిని చూసుకుంటా అయిపోద్ది.
ఇద్దరిని చూసుకుంటుంది.
చక్కెర పోయాలా పిన్ని ఇప్పుడు?
సన్నంగా ఉంది, తీపి కొంచెం ఉంది.
సరేలే చూద్దాం.
చూసుకుని వేసుకుందాం లేదు, మళ్ళీ తీపి ఎక్కువైపోతే మొహం ముద్దేస్తుంది ఇంకోటి.
సరేలే.
తక్కువైనా వేసుకోవచ్చు.
మేము కొంచెం స్వీట్ తక్కువ తింటాం కాబట్టి కేజీ చక్కెర వేయలేదండి, ముప్పావు కేజీ అలా వేసారు. ఇంకొంచెం ఉంచేసారు పక్కకి. చక్కెర ఈ ఉప్మా రవ్వ బాగా కలిసేలా కలిపేసుకున్న తర్వాత పాలు పోసుకొని కలుపుతారండి. ఉండలు చేయడానికి పాలు పోస్తారనమాట. మా సైడ్ ఏంటంటే ఇంక మొత్తం నెయ్యి వేసి చేసేసుకుంటాము, అసలు పాలు పోయము, ఇంకా అలా క్రిస్పీగా ఉంటాయి. కానీ అలా మొత్తం నెయ్యి వేసేస్తే వెగటేస్తుందని ఇలా పాలు పోసి కలుపుతున్నారన్నమాట.
ఎవరికి కావాల్సిన వాళ్ళు తినొచ్చు.
ఫస్ట్ అడిగిన వాళ్ళకి
ఫస్ట్ లడ్డు శివాకి.
కోరిక అయింది కదా.
వీడియో చూసే వాళ్ళు కూడా తినొచ్చు, కాకపోతే మీరు డైరెక్ట్గా తినే ఛాన్స్ లేదు. ఫ్రెష్గా తినండి, మీకు ఇష్టం కదా. శివగారు ఫేవరెట్ అన్నమాట. తినండి అమ్మ, ఎలా ఉందో చెప్పండి. చాలా బాగుందంట. ఇంకోటి ఇమ్మంటారా?
మేము అప్పుడు ఈ తోటల్లో చేసుకున్నాం.
ఏంటి మామయ్య గారు?
తోటలో రవ్వలడ్డు
తోటల్లో ఒక ఆరు, మా బ్యాచ్ ఒక ఆరుగురు ఉన్నాం మేము. ఈ తోటలో మేము తోట పని చేద్దామని ఆరుగురం కలిసి చేసుకునేవాళ్ళం. అయితే మాకు తోటలో చేసుకునేది, తినగానే తినేది, తోటలోనే దాచిపెట్టుకునేది.
తోటలోనే ఒక ఆరుగురు బ్యాచ్ చేసుకునేవారట మామయ్య గారు వాళ్ళలోని. తిన్నకాడికి తోటలోనే తినేసి అక్కడే దాచిపెట్టేసుకుని వచ్చేవారు.
మళ్ళా రేపటికి
మళ్ళా రేపటికి.
మాపులు మడవలకు వాటికి పోతుల్లా.
మాపులు ఎక్కువ కదా, ఎన్ని మార.
వాళ్ళు అప్పుడే అవి.
మొత్తానికి రవ్వ లడ్డూలు అయితే ప్రిపేర్ చేసామండి. ప్రిపరేషన్ అయితే చాలా ఈజీ, టేస్ట్కి టేస్ట్. ఎండు కొబ్బరి ఎక్కువగా వేసిన వలన టేస్ట్ అయితే సూపర్ వచ్చాయి. శివగారే కాదు మేమందరం కూడా ఫుల్ ఎంజాయ్ చేసాము. శివగారు అయితే ఇంకాస్త ఎంజాయ్ చేశారనమాట. ఇంకా నెల్లూరులో నా లాస్ట్ Vlog అయితే ఇదేనండి. లాస్ట్ 2 డేస్ మా చిన్నాడు బచ్చాల ఇంటికి వెళ్ళాం, కానీ అక్కడ వీడియోస్ అస్సలు షూట్ చేయలేదు. ఇంకా నేను తిరిగి వచ్చే రోజు Vlog షూట్ చేద్దాం అనుకున్నా, కానీ మామయ్య గారు, అత్తయ్య గారు, ఆడపడుచు అందరూ ఏడ్చారనమాట వచ్చేస్తున్నామని. ఇంకా బాధతో నా గుండె బరువెక్కి అప్పుడు కూడా వీడియోస్ తీయలేకపోయాను. ఇంకైతే ఇంటికి వచ్చాము. నెక్స్ట్ నుంచి ఇక్కడ మా బలభద్రపురంలో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటాను. ఇంతేనండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.